ఉల్టా చేసేసాడు. శ్రీ స్వామి కృష్ణానంద అని ఐదు భాషల్లో రాసిచ్చిపోయాడు మొత్తం.
అందుకొరకు మీరు దాంట్లో కూడా శ్రీ స్వామి అని
ఆయన సాక్ష్యం దానికి ఆ పంతులే సాక్ష్యం ఆయన రావడం వల్ల. కాబట్టి నా కదిరివనం నా నివాసం, మీ మధ్యలో ఎక్కువ ఉండదలుచుకోలేను. ఏదో మా తల్లి తండ్రి కోరుకున్నారు కాబట్టి ఇక్కడ జన్మించేందులో మీకు చేలో బాకీ ఉన్నాయి. ఆ బాకీ కూడా తీరిపోయే సమయం దగ్గరకు వస్తుంది. అందుకొరకు ఆలోచించండి. కనుక ఈ పాతగా అంగులు ఎన్ని రోజులు దొరుకుతాయి? ఇష్టం ఉంటే ఎవరికైనా చీపురు అంగులు వేసుకొని వస్తారా మీరు ఇక్కడికి? ఈ పాతగా ఇప్పుడు విషయాలు అని అనుకుంటున్నాము. అందుకు ఆలోచించాలి. ఇక మాట్లాడి మాట్లాడి మాటలు అయిపోతున్నాయి కనుక ధ్యానానికి మరణానికి వెళ్తున్నా. వచ్చే శివరాత్రి రోజు దయచేసి ప్రతి ఒక్కరు తెలియజేసుకొని రావాలి. ఎందుకంటే ఉత్తరాధికారిని నియమిస్తున్నా. ఈ పీఠానికి అధిపతిని పెట్టి నేను వెళ్ళిపోతున్నా. శివరాత్రి రోజు ఈ రోజు మీకు తెలియజేస్తున్నా. శివరాత్రి రోజు ఇక్కడ పీఠాన్ని ఎవరు సంభాళిస్తారని చూసి ఆ రోజు వాళ్ళకి అప్పచెప్పి పీఠం నా ధ్యానానికి నేను ప్రయాణం కావాలి. మాటల్లో ఉండదలుచుకోలేదు కాబట్టి మళ్ళీ భగవంతుడు మిమ్మల్ని పంపిస్తే ఛార్జింగ్ పవర్ చేసుకొని వస్తా వస్తున్నప్పుడు తెలియదు కదా. అందుకే ఆలోచించండి. ఈ జన్మదిన సందర్భంగా చెప్తున్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మహాపుణ్యాత్ములు. నా మాట ఖచ్చితంగా ఇంటారు మీరు, నాకు ఎరుకున్నది. ఖచ్చితంగా ఈ రోజు నుంచి మాంసాహారం బంద్ చేసుకుంటారని కోరుకుంటున్నా. అయ్యో, గుండెలో రాయి వాడుకుంటారు కదా. ఏం మీ ఇష్టం. చప్పట్లు కొట్టి చెట్టు ఎక్కి గురువు చెట్టు మీద ఎక్కించి మొదలు కొడుతున్నారు అంత కింద పడిపోతాం. రాజకీయ నాయకులు చప్పట్లు కొట్టాలి కదా, మా దగ్గర కొట్టాలి. కాబట్టి ఆలోచించండి. ఇగో ముఖ్యంగా చూడండి, నల్గొండ నుంచి కూడా ఆశ్రమంకి గోపాల్ రెడ్డి గారు వచ్చారు. అందరు భక్తులందరూ ఒక టీం వచ్చింది ఇక్కడికి. నా ముందు జన్మదినానికి 2 సంవత్సరాల కింద బాబా గారు ఉన్నారు. అందరూ చూసారు కదా మీరు నల్గొండ బాబా గారిని. ఏం పేరు అయితే? ఈశ్వరానంద బాబా గారు. ఆయన ఆత్మ కూడా ఈరోజు అందరం శాంతి కావాలని మనసులో కోరుకుంటున్నాం. మనకు దూరమైండు, నా దగ్గర కూర్చునేవాడు కాబట్టి అందరం కోరుకోవాలి. ఆ ఆశ్రమం కూడా మనమందరం సహకరించి ఎప్పుడో ఇక్కడ కృష్ణస్వామి లేకుండా అక్కడ మంగళవారం దినం ఉన్నది. అప్పుడప్పుడు మంగళవారం ఎప్పుడో ఒకసారి వెళ్ళి ప్రారంభించి ఆ ఆశ్రమాన్ని యథావిధంగా మూడు పువ్వులు ఆరు కాయలు నట్టేట్టుగా అక్కడ కూడా ఒక రోజు ఉంటుంటాను. ఇక్కడ వచ్చే భక్తులు కూడా అక్కడ అంతా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఒక్కరోజు, నెలలో ఒక్కరోజు. కాబట్టి అందరూ ప్రతి ఈరోజు చెప్పేది ఏంటంటే, ప్రతి ఇంటి ముందర ఒక ఆవును పెంచుకోండి. ఆయన పెంచుకుంటారా? ఆవు ఒక్కటైతే గడ్డి కావాలి కదా, గడ్డి ఒక్కటైతే కొడవలి కావాలి కదా.
కానీ మీ సంసారం కాబట్టి ఉన్న సన్యాసికి అవసరం లేవు, కానీ మీ సంసారానికి అవసరం అవి. ప్రతి ఇంటి ముంగల ఒక గోమాతను పెంచుకోండి. ఏ ఇంటి ముంగలైతే ఆ గోవులు పెంచుకుంటాం స్వామి బాగుంది అంటే జెర్సీ ఆవులు కావు బిడ్డ, అవి పందితో సమానం నాకు. మన జాతి ఆవు, మన గుడికి గోపురం ఎట్లుంటుందో ఆవుకు ఊపురం ఉంటుంది, గోపురం లేక. అటువంటి ఆవులో 33 కోట్ల దేవతలు నివాసం అయి ఉంటారు. కాబట్టి ప్రతి ఇంటి ముందర ఒక ఆవును పెంచుకుంటారా? చేయలేపండి, ఎవ్వరు పెంచుకోరు. ఉన్నాయా? పెంచుకోండి. ప్రతి పూజ గదిలో మీ ఇళ్ళలో బండలేసిండ్రా, పెండతో అలుకుతున్నారా? మంచి ఉరుపుగా, కళ్ళకు ఇంపుగానా? అయ్యయ్యో, దేవుడు రాడు బండల మీదకి. అందుకు ఎవరింటిలో పూజ గది ఉన్నదో ఆ ఇంటిలో ఖచ్చితంగా ఆవు పేడ మాత్రమే అలకాలి. బండలు వీకేయండి పోయి. పీకేస్తారా? పైసలు ఎక్కువ పెట్టేశారు, నాకు అవసరం లేదు. రేపు పొద్దుగాల ఎవరైతే బండలు పీకేస్తారో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా నేను మీ కళ్ళ దర్శనం ఇచ్చి ఏమని చెప్తారో చూడండి. అందరూ ఊహించుకోండి. తీస్తారా? తీసేసుకొని బండల మీద పూజ చేయకండి. దయచేసి పూజ గది కాడికన్నా బండలు వేయకుండా ఆవు పేడతో అలికే ప్రయత్నాలు చేసుకోండి. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జన్మదినము ఇచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ పేరు పేరున దివ్య ఆశీస్సులు అందియాలా భగవంతుడు కోరుకుంటున్నాను. కాలభైరవుడు, ఆ కాలభైరవుడు జన్మించిన దినం జన్మించడం పూర్వజన్మ సుకృత ఫలము, అది అనుభవించవలసి వచ్చింది అది కర్మలు నాకు. కాబట్టి అది ఈ రోజు సోమవారం శివుని దినం, శివుని భక్తులు కాబట్టి కలిసి రావడం మహా ముఖ్యం నాకు. మళ్ళీ జన్మదినాలు భక్తులకు చేసుకోవద్దు అని తెలియజేస్తున్నా. నా జన్మదినాలు మళ్ళీ చేసుకోవద్దు ఎవరు కూడా తెలియజేస్తున్నా ముఖ్యంగా. ఎందుకంటే జన్మదినము ఎంత చేస్తుంటామో ఆయుష్ పరిమాణం అంత తగ్గుతుంటుందో ఎవరికైనా తెలుసా? చేస్తున్నారు పిల్లలు బాగా చేస్తున్నారు కదా, మేకలు కోసి, కోళ్ళు కోసి కదా. మరి ఇట్లా చేస్తున్నారు, తీయని పొలలు పెట్టి ఇవాళ తిన్నరా? మరి ఇంకో దావత్ పోతే ఏం దొరుకుతాయి? హార్డ్ కదా. ఈ తీపి ఏం బాగానే తక్కువ ఉన్నారు కొడుకు వాళ్ళు. సోమవారం నాడు బుట్ట పట్టకుంది అరోగిష్టులు అయితే ఇవాళ ఉన్నారు. స్వామి ఏం పెడతారు? పుట్టినరోజు మరి పెడితే పోలే పెడతారు, తినేస్తారు. హార్డ్ లేరాల కదా, అటువంటి వారు ఉన్నారు. అందుకొరకు దయచేసి ఏ జంతువును చంపే అధికారం మనకు దేవుడు ఇయ్యలేడు. వాటి బతికేందో వాటి బతకనీయండి. మన నాలుక యొక్క రుచి కొరకు ఇతర జీవుల ప్రాణాలు తీయకండి. పాపాగ్నిలో పడి కాలిపోకండి. ఆ దేవుడు జీవిని ఎప్పుడు కోరడు. ఆ జీవిని సృష్టించి భూమి మీద పోషిస్తున్నా తెలుసుకోండి. అమ్మ మాత మాణిక్యేశ్వరి అనంగా విన్నరా?